సోమవారం కర్నూలు సిఆర్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్నూలులో ఏర్పాటు చేస్తామన్న హైకోర్టు బెంచ్ ఇంకెంతకాలానికి ఏర్పాటు చేస్తారని ఆయన విమర్శించారు. కృష్ణా రివర్ ట్రిబ్యునల్ బోర్డును కర్నూలులో ఏర్పాటు చేయాలన్నారు. ఈ నెల 24 నుంచి జరిగే బడ్జెట్ సమావేశాల్లో వెనుకబడిన రాయలసీమ జిల్లాల అభివృద్ధిలో కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు, నక్కి లెనిన్ బాబు, జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ మున్నెప్ప, జిల్లా కార్యవర్గ సభ్యులు కె జగన్నాథం, నగర కార్యదర్శి రామకృష్ణారెడ్డి, సహాయ కార్యదర్శి చంద్రశేఖర్, మహేష్, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి నాగరాజు పాల్గొన్నారు.
కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వము ప్రజల ప్రాణాలతో మానాలతో చెలగాటమాడుతూ ఉంది. ఎందుకంటే మొన్న ఢిల్లీలో చూస్తే ఢిల్లీలో రైల్వే ప్లాట్ఫామ్ మీద ఉత్తి పుణ్యానికి ఆడ ఏమాత్రము కూడా గొడవ లేదు, గందరగోళం లేదు, ఒక జస్ట్ అనౌన్స్మెంట్తో 18 మంది ప్రాణాలు పోయినాయి. అది రైళ్ళుకు సంబంధించి అనౌన్స్మెంట్ వచ్చిన వెంటనే జనం భారీ ఎత్తున ఒక ప్లాట్ఫామ్ ఇంకో ప్లాట్ఫామ్ పోయే క్రమంలో దాదాపు 18 మంది చనిపోవడము, అనేక పదుల సంఖ్యలో ఆసుపత్రి పాలు కావడము జరిగింది. మరి అదేవిధంగా కుంభమేళాలో, అంటే వీడు కూడా కుంభమేళాకు పోయే భక్తులే. అదేవిధంగా కుంభమేళాలో కూడా దాదాపు 30 మందికి పైగా చనిపోయారు. అసలు ఈ ప్రభుత్వం మరి ప్రజల ప్రాణాలంటే దానికి విలువ ఉంది, దాన్ని ఏమన్నా కాపాడాలి అనేది కూడా లేదు, కనీసం కన్సర్న్ కూడా లేదు. ఏదో ఒక సంతాప ప్రకటన చేయడము, దాన్ని గాలికి వదిలేస్తూ ఉన్నారు తప్ప ఇంత జరుగుతూ ఉంటే, ప్రజలు పదుల సంఖ్యలో చనిపోతూ ఉంటే, అది కూడా ఉత్తి పుణ్యానికి చనిపోతూ ఉంటే అసలు ఏమాత్రం కూడా చర్యలు లేవు. పైగా చాలా ఆశ్చర్యం ఏమంటే ప్రభుత్వమే ప్రచారం చేస్తూ ఉంది, ఇది మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది.